ఈ పోలేరమ్మ దగ్గర స్వామివారి ఇక్కడ నిప్పు అడుక్కోవడం మనం చూడొచ్చు. ఈ విధంగా చూస్తూ వచ్చాం.
అలా చనిపోయిట్టు రాలేదు.
స్వామి రచ్చబండ మరి పోలేరమ్మ స్వామి గుడి
గ్రామానికి కిలోమీటర్ దూరంలో ఉంది.
గ్రామానికి కిలోమీటర్ దూరంలో ఉందా? అంటే స్వామివారు కుమారుడు తపస్సు చేసి అక్కడ
అది ఇక్కడ కాదు, నెల్లూరు జిల్లా.
నెల్లూరు జిల్లా. మరి అక్కడ గ్రామానికి కిలోమీటర్ దూరంగా నిప్పులు కావాలి తెచ్చింది అక్కడేనా?
ఇక్కడ ఈ దేవస్థానానికి మఠానికి కిలోమీటర్ దూరంలో ఉంది.
నిప్పులు కావాలి తెచ్చింది అక్కడేనా?
నిప్పు తెప్పించింది ఇక్కడ, అమ్మవారు చెట్లో లీనమైంది అక్కడ.
మరి అంటే ఇక్కడ గుడి ఉండాలి కదా మరి అప్పుడు.
గ్రామ నడివీధిలో మట్టి బొమ్మలు చేయించితే మట్టి బొమ్మలో వచ్చింది అమ్మవారు.
ఆ గుడి ఎక్కడ?
గ్రామానికి కిలోమీటర్ ఉంటుంది. కూర్చో, కూర్చోండి అంతా, కూర్చో కూర్చో, కూర్చొని విశేషం చెప్పాలి. కూర్చో, విషయం కూర్చో, ప్రశాంతం.
మా భార్య
కాదు, ఈ భాగాన్నే పెట్టండి, ఈ భాగాన్నే పెట్టాల టేబుల్.
పల్నాడు, మాచర్ల, మాచర్ల గురిజాల ఐడియా ఉందా? మాచర్ల మరి మాచర్ల అంటే 15 కిలోమీటర్లే మా ఊరు. దుర్గి.
స్వామి మీ పేరు చెప్పండి.
నా పేరా స్వామి? హనుమంతరావు.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేనా? ఎందుకు వీడియో తెస్తున్నావు అయింది? ఎందుకు?
ఎక్కడి నుంచి వచ్చారు?
పల్నాడు జిల్లా.
మీ యూట్యూబ్ ఛానల్ పేరు చెప్పగలుగుతారా?
జై శ్రీరామ్ భారతదేశ.
ఎందుకంటే మీరు ఎన్నో కార్యక్రమాలు చేస్తారు కనుక, మీ యొక్క సబ్స్క్రైబర్లు ఉన్నారు కనుక వారికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ధర్మంగా బతకాలి ఏదైనా కానీ.
బెంచ్ ఇట్లే ఉండాలి, ఇట్లే ఉండాలి.
భగవంతుడు, వేద మహర్షి వీళ్ళందరూ, పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి అయితే, శ్రీరాముడు అయితే, కృష్ణుడు అయితే, మనకి ఆది శంకరాచార్యులు అయితే, ఇలా చూసుకుంటూ పోతే మహాత్ములు ఎంతో మంది మనం ఎలా బతకాలో నేర్పారు.
ఒక రాజైన వాడు ఒక మనిషిలాగా కాటికాపరైనాడు.
మనం ధర్మంగా ఉండాలి. అది
ఒక బ్రహ్మంగారు మానవ రూపం ఎత్తి ఇక్కడ కష్టాలు పడ్డాడు. ఇట్లా అనేకులు ఉన్నారు.
వాళ్ళ యోగులు, వాళ్ళ కష్టాల్లాగా ఉండవు. వాళ్ళు ఎలా ఉంటదంటే
వాళ్ళను చూసి మనం ఇన్స్పైర్ కావాలనే ఒక ఆలోచనతోనే ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద ఛానళ్ళు ఉంటాయి.
ఆలోచించాలి.
ఇలాంటి లోతుకు వచ్చి తీయరు వాళ్ళు. వాళ్ళు తీయాల్సింది 2 నిమిషాలు తీస్తారు ఈ కార్యక్రమాలు.
అవునవును,
ఒక యూట్యూబర్ అనేవాడు వాళ్ళు ఏం చేస్తారంటే ఎంతో లోతుపోయి బావిలో పూడిక ఎక్కడుందో తీసుకొచ్చి అందులో బంగారం ఉందా మట్టి ఉందా అని చూపించి వెలికి తీసేటువంటి వాళ్ళ ఒక యూట్యూబర్స్కు ఈరోజు ఫాలోయింగ్ ఉంది, సబ్స్క్రైబ్ ఉంది.
అవును
కానీ తెలవని నిజాలు కూడా గవర్నమెంట్ కూడా కొన్ని తెలుస్తున్నాయి.
తెలుస్తుంది.
అయితే ఇప్పుడు కూడా స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు వచ్చినా
కూర్చోమ్మా అట్లా.
కొన్ని గృహాలలో
కూడా ఇప్పటికీ ట్రైబల్స్ జీవన విధానం ఆ విధంగా ఉన్నది. వారి మీద ఫోకస్ చేయాలని మేము మరికొన్ని కోరుకుంటున్నాం మా Parthu news channel ద్వారా.
ఫోటోలు ఎట్రామ్మా? ఇటు కాదు, స్టైల్ ఇటు స్టైల్ ఇస్తారు. ఎక్కడ కుదురుతుందిగా.
ప్రస్తుతం మనం బ్రహ్మంగారి మఠం లోపల ఉన్నట్టు ఇటు పోలేరమ్మ గుడికి దారి మధ్యలో శ్రీ శ్రీ కక్కయ్య స్వామి వారి యొక్క మఠం ఉంటుంది. ఆయన కూడా జీవ సమాధి అయినారు. మనం ఇక్కడ చూడొచ్చు. ఇదిగోనండి, ఇక్కడ మనకు కానొస్తుంది కక్కయ్య యొక్క మఠం, మనం చూడొచ్చు.
చిల్లర ఇచ్చారా?
స్వామివారికి ఇష్టమైనటువంటి కక్కయ్య ఆయన ఇక్కడ శిలారూపంలో ఇక్కడ మనకు పురాతనంగా చెక్కి ఉన్నది మనం చూడొచ్చు. ఈశ్వరి మహాదేవి యొక్క జ్ఞానబోధన కూడా వారు విన్నారు. ప్రజలకు జ్ఞానోపదేశం బోధిస్తున్న కక్కయ్య, ఆయన సతీమణి ముత్తమ్మ, ఆయన సతీమణి ముత్తమ్మ.
ఈయన కక్కయ్య.
అదే అదే అదే
అక్కడ భార్య నరికింది.
స్వామివారి యొక్క వివాహ యొక్క ఆ ఫోటో చిత్రీకరణ మనకు కనిపిస్తుంది ఇక్కడ మనం చూడొచ్చు. అదేవిధంగా జీవనోపాధికై ఆ యొక్క అడవికి వెళ్ళి కట్టెల కోసం పోతున్న కక్కయ్య తన భార్య, ఎప్పుడు చేతిలో ఆయనకు ఒక కత్తి ఉంటుంది ఆయనకు, మనం చూడొచ్చు. షట్చక్ర రహస్యముల గురించి సిద్ధయ్యకు బోధిస్తుండగా చాటుగా వింటున్న కక్కయ్య ఇక్కడ ఆ ఫోటో రూపంలో మనం చూడవచ్చు. ఇక్కడ శ్రీ శ్రీ జ్ఞాన కక్కయ్య స్వామి ముత్తమ్మ అమ్మవార్ల యొక్క ఆ షట్చక్రాల యొక్క మనం ఇక్కడ చూడొచ్చు. షట్చక్ర రహస్యములు విన్న కక్కయ్య ఏం చేసినాడంటే భార్య పొట్ట చించి అందులో దేవతలు అర్పించకపోవడంతో చింతిస్తున్న దృశ్యాన్ని మనం ఈ ఫోటో రూపంలో చూడొచ్చు. ఆ మాయ మాటలు విని భార్యను చంపుకున్నానంటూ బ్రహ్మంగారిని నరుకుతానంటూ కక్కయ్య మీదకి రావడం చూస్తాం మనం ఇక్కడ. అదేవిధంగా ముత్తమ్మ దేహమునందు కక్కయ్యకు దేవతలను చూపిస్తున్న బ్రహ్మంగారు.
అయితే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే వసంత వెంకటేశ్వర్లు వారి యొక్క పెద్ద కుమారుడు ఎప్పుడైతే పీఠాధిపతులైన ఇక్కడంతా సీసీ రోడ్లు కానీ మార్పు కానీ ఇంకా ఇతరత్ర దేవాలయాల్లో కూడా ఆయన ఎన్నో పనులు చేశాడు. గత 6 నెలల్లో ముత్తమ్మను బతికించిన పిదప బ్రహ్మంగారికి పాదాభివందనం చేస్తున్న కక్కయ్య ముత్తమ్మ మనం చూడొచ్చు.
ఇక్కడ వచ్చేసి కక్కయ్య స్వాముల వారు సమాధి, కక్కయ్య స్వాముల వారు భార్య ముత్తమ్మ గారి సమాధి. బ్రహ్మంగారి శిష్యుడు తేగస్తుడు కక్కయ్య స్వాముల వారు. బ్రహ్మంగారి దగ్గర వచ్చేసి 12 సంవత్సరాలు పంచగాసిన సిద్ధయ్య స్వామి, 12 సంవత్సరాలకు మోక్షమని సిద్ధయ్య స్వామి. ఈ కక్కయ్య స్వామి చర్చ నుంచి విని భార్య స్త్రేకం చించి బ్రహ్మంగారిని మరుస్తానని దేవతలు చూపించుకొని సూక్ష్మంలో మోక్షం పొందింది ఒక కక్కయ్య స్వాముల వారు మాత్రమే.
మంచిదండి స్వామివారు.
ఇక్కడ వచ్చేసి కక్కయ్య భార్య ముత్తమ్మ గారి సమాధి. అక్కడ వచ్చేసి కక్కయ్య స్వామి నాయన గారి సమాధి. ఇక్కడ వచ్చేసి కక్కయ్య భార్య ముత్తమ్మ గారి సమాధి.
మీ పేరు?
నా పేరు చెన్నకేశవులు.
ఇక్కడ స్వామివారికి మీరు అర్చకులుగా ఇక్కడ మీ కులస్తులే ఉంటారు ఇక్కడ.
పూజ
అయితే ఇదే విధంగా ఈ తెలంగాణ ప్రాంతంలో కక్కయ్య గుళ్ళు నిర్మించడానికి మీరు సహకరిస్తారా?
లక్షణంగా చేయండి,
వచ్చి మీరు ఆ యొక్క దేవాలయాన్ని ఓపెనింగ్ చేసిపోతారా?
చేస్తారు, లక్షణంగా చేస్తారు.
ఎందుకంటే మీ పెద్దలు ఉన్నారు కదా.
సరే,
ఎందుకంటే ఒక బ్రహ్మంగారికే పరిమితం కాకుండా కక్కయ్య యొక్క దేవాలయాలు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి యొక్క ఆయన బిడ్డల కొరకు.
సంతోషం, లక్షణంగా స్వామి, ఇబ్బంది ఏం లేదు.
మీ ఫోన్ నెంబర్ చెప్పగలుగుతారా?
చెప్తాను.
చెప్పండి.
80 74 80 74 96 81 72. చెన్నకేశ్వరు కక్కయ్య మఠం పూజారి చెన్నకేశ్వరు.
మీ పేరు? ఉండను. ఓకే.
గోత్రము.
చూస్తున్నారు కదా, ఇక్కడ ఎంతో ఆప్యాయతగా ఒక వేద బ్రాహ్మణుల కంటే మించినట్టుగా వీళ్ళు ఇక్కడ పూజ పునస్కారాలు చేస్తున్నారు. ఎవరినైనా పిలిచి వారు డబ్బుల కొరకు ఆశించకుండా వారికి ఆ యొక్క హారతినిస్తారు, ఆ షడగోపాన్ని పెడతా ఉంటారు. తనలాగా మీరు కూడా ఆ మార్గదర్శకంలో నడవాలని ఇక్కడ వారి యొక్క పురాతన తాతల నుంచి మనవల నుంచి ఇప్పుడు ఉన్నటువంటి ఆరో ముని మనవలు, ఆరో ముని మనవలు అంటే ఎనిమిదో ముని సంతానం వాళ్ళు ఇక్కడ పూజ నిర్వహిస్తున్నారు. మనం చూడొచ్చు. చెప్పండి గురుస్వామి, అడగండి, మీ సందేహం ఏంది అడగండి.
ఇక్కడ కనకయ్య గారి ఒక భగవంతుని సంకల్పన చూసి ఉపదేశాన్ని చెప్తాను వినుకుంటూ ఆయన ఆ జ్ఞానాన్ని ఏ విధంగా తెలుసుకోవాలని కనకయ్య గారు దేవుని మానవ రూపంగా పరిశీలన చేసి కృష్ణదేవుని అవతారంగా ఎత్తినందుకు ఈ యొక్క జామమందిని కుటుంబంలో పెరిగి ఆయన స్థాపించినందుకు దానికి మీరు ఏ విధంగా సహకరిస్తున్నారు?
ఆ రోజు వచ్చేసి కక్కయ్య స్వాముల వారు అనేది ఇక్కడ కాదు సొంత ఊరు. సొంత ఊరు వచ్చేసి కలసపాడు దగ్గర దిగోమిట్. దిగోమిట్ అయితే అక్కడి నుంచి నాయన గారు ఇక్కడికి వచ్చేసి బ్రహ్మంగారు చెక్ చక్ర రహస్యం గురించి ఒక చెట్టు కింద దయను ఒక నిమిషం ఆపండి స్వామి, రండి దగ్గరికి రండి, ఇద్దరు రండి చెప్తుంది ముత్తమ్మ ఖచ్చితంగా నేను అట్లా నేను కాదని లేదు,
10 మందికి తెలియాలని లేదు స్వామి.
అయితే
ఈ మార్గం మధ్యలో షార్ట్ కట్.
13-14 లక్షలు పెట్టి రేణుకా ఎల్లమ్మ గుడి స్థాపించారు.
అవును
నేను గత కొలుమూరు సుదర్శన్ రెడ్డి గురువు గారితో ఉపదేశం తీసుకొని కొన్ని వేదాంతాలు వినుకుంటూ వినుకుంటూ వస్తూ ఇక్కడ వచ్చేతాలకు ఒక 8 ఏళ్ళు పట్టింది.
అవును అవును
అంటే కనకయ్య బ్రహ్మగారి కన్నా ముందు కనకయ్య సమాధి వారు చూడాలనేది నా ఉద్దేశాలు ఉన్నాయి.
కనకయ్య కాదు కక్కయ్య స్వామి.
కనకయ్య గారి సమాధి చూడాలని నా ఒక ఉద్దేశాలు ఉన్నాయి. అయితే అక్కడ సుదర్శన్ రెడ్డి పీఠాధిపతి ఏమన్నాడంటే, నాయన ఒక మహానుభావుడు ఇష్టావతారంలో పోయి మీ దాంట్లో పుట్టడం వల్ల మాకు ఒక సంతోషం. ప్రశ్న జవాబులు ఆ రోజులలో దేవుని అడగాలంటే ఆ ఒక కనకయ్య గారి గురించి వేదాంతం జరిగింది, ఎవరు జరగలేదు. అది మమ్మల్ని బ్రహ్మంగారిని ఖచ్చితంగా ఆ నువ్వు దయసు రూపంగా ఏ విధంగా ఉన్నావు అని అడిగిన మానవుడు అంటే కక్కయ్య గారు అని చెప్పేసి పూర్తి నిర్మాణం అక్కడ మా గురువు గారు మాకు తెలియజేసారు. కాబట్టి మేము ఏమంటున్నాం అంటే ఇక్కడ ఈ ఒక్క స్థాపమే కాదుకుంటా మన కక్కయ్య గారు ఎక్కడ ఇన్ని దేశాలలో ఈ భారతదేశంలో ఎక్కడైనా సరేను మనకు గుళ్ళు గోపురాల నిర్మాణం అంటే కొంచెం ఆయన పడే కష్టానికి ఆయన ఆ భార్యను బతికించి మన నిర్మాణం చేయించుకొని సంసారాన్ని పిల్లల యోగం కలుగుతుంది. కాబట్టి దానికి సంకల్పన చేస్తే ఆయన ఇంకా వేల వేలలో మనకు దీవించుకుని పోతాడు అనేది మాకు ఉద్దేశాలు.
సంతోషం. ఖచ్చితంగా
దానికి మీ ఇక్కడ మీరున్నారు కదా స్వామి, మీరు ఏ విధంగా మాకు బోధ కలిగిస్తారో మేము
అంటే మీ లోపట ఎంతమంది పీఠాధిపతులు ఉన్నారు?
బ్రహ్మగారి ముఖమంత్రమే స్వామి మేము తీసుకుంది.
కాదు.
కాదు కాదు కాదు.
కక్కయ్య గారిది ముత్తమ్మ గారిది వచ్చేసి ఫస్ట్ కళ్యాణం. కళ్యాణం అయిన తర్వాత వచ్చేసి అడవికి జీవనోపాధికై కట్టెల కోసం పోయి బతికేవారు అనమాట కక్కయ్య ముత్తమ్మ అన్నాడు. పోతా ఉంటే బ్రహ్మంగారు చెక్ చక్ర రహస్యం గురించి ఒక చెట్టు కింద సిద్ధయ్యను కూర్చోబెట్టుకొని, సిద్ధ మన ఆత్మలో 7 చక్రాలు ఉన్నాయని బోధించుకుంటా ఉన్నాడు.
వినాయకుడు, బ్రహ్మ, విష్ణు, జీవుడు, రుద్రుడు, ఈశ్వరుడు, గురుమూర్తి బోధించుకున్నంటే ఈ 7 చక్రాలు అనేది నేను కూడా చూడాలి కదా, వాళ్ళే ఎందుకు చూడాలా, నేను కూడా ఏ విధంగా దేవతను చూడాలా? నా భార్య ముత్తమ్మ ఇంట్లో నిద్రిస్తుంటది, రేఖ నుంచి దేవతను చూస్తా, తిరిగి మళ్ళా వాళ్ళే బతికిస్తారు కదా అని చెప్పి అక్కడ చర్చలో నుంచి విని అర్ధరాత్రి సమయంలో అనేసి కక్కయ్య భార్య ముత్తమ్మ ఇంట్లో నిద్రిస్తుంది. నిద్రిస్తుంటే భార్య ద్రేఖ నుంచి ఇచ్చింది. ద్రేఖని చూస్తే ఎవరు అవపడడం లేదు. పచ్చి రక్తము, పేగులు, మాంసం పంపిస్తా ఉంది. నీ మాయ మాటలు విని నా బంగారు లాంటి ముత్తిని చంపుకున్నాను కదా, ఈ 7 చక్రాలు ఎవరు అవపడడం లేదు, నా భార్యను బతికించుతువా, లేక నా భార్యను చంపినట్టు నిన్నుగా చంపుతాను నాయనని కత్తిద్దుడు. కత్తిద్దుతే ఆగునైన కక్కయ్య, ఆయన నరికినామంటే ఈ కలియుగం అంతా కూడా అంతమైపోతుంది. నీకు ఏడున్నది దేవతలు చూపియాలి కదా, ఎక్కడ చూపియాలా, పదా మీ ఇంటికి అనేసి కక్కయ్య సిద్ధయ్య బ్రహ్మంగా వచ్చారు. కక్కయ్య ఇంటి దగ్గరికి ముత్తమ్మ ద్రేహమునందు కక్కయ్యకు దేవతను చూపెడుతున్న బ్రహ్మంగారు. ఒకటోది మూలాధార చక్రమునందు వినాయకుడు, రెండోది స్వర్ణచందు బ్రహ్మ, మూడోది మణిపూర్ చందు విష్ణు, నాలుగోది అనాగత రుద్రుడు, ఐదోది విశుద్ధ చందు జీవుడు, ఆరోది ఆగ్నేయందు ఈశ్వరుడు, ఏడోది సరనందు గురుముట్టని కక్కయ్యకు సిద్ధయ్యకు చూపించిండు. ఈ కక్కయ్య స్వామికి దేవతలు చూపించినాకనే సిద్ధయ్యకు కూడా మోక్షం ఇచ్చింది. ఈ కక్కయ్యకు దేవతలు చూపించేంత వరకు కూడా సిద్ధయ్యకు మోక్షం ఇవ్వలేదన్నమాట. ఈ కక్కయ్య ముత్యం మళ్ళా లేచి బ్రహ్మంగారి పాదాల మీదుగా పడింది. మాది తప్పు స్వామి క్షమించంటే ముత్యమ్మ చెప్తా ఉంది, నాకు ఇంతటితోనే లాస్ట్, మాకు ఈ రెండో జామ అవసరం లేదంటే నాయన గారు చెప్తాను, తల్లి నీకు ఏం కోరిక కావాలి తల్లి కోరుకో తల్లి అంటే, స్వామి నాకు ఏ కోరికలు ఏమి అవసరం లేదు తల్లి అని చెప్తే ముత్యమ్మ ఏం చెప్తానంటే స్వామి నేను అన్నం చేస్తాను, మీరు లక్షణం భోజనం చేసి వెళ్ళాలి స్వామి అని చెప్పి ముత్యమ్మ తల్లి చెప్పింది. ముత్యమ్మ తల్లి చెప్తే నాయన గారు ఏం చెప్తానంటే, తల్లి అన్నం చేసి భోజనం చేసే దగ్గర కులము మతం అనేది ఏముంది తల్లి, ఈ కులము మతం అనేది మనం పెట్టుకునేది కానీ ఇతరాదులు పెట్టుకునేది ఏం లేదు తల్లి, నిన్ను చేసినా ఒకటే నన్ను చేసినా ఒకటే తల్లి, కులము మతం అనేది ఏం లేదు తల్లి, అంతా సమాజం అంతా కూడా దేశం అంతా కూడా ఒకటే, ఒకటిగానే నడవాలా, ఎప్పటికైనా కూడా మీ రాజ్యము మీ కాలమే నడుస్తుంది అని చెప్పి ఆనాడు నాయన గారు ఏం చెప్పిందంటే, ఈ సూర్యుడు చంద్రుడు అప్పుడు ముత్యమ్మ తల్లి అన్నం చేస్తే వీర బ్రహ్మేంద్ర స్వామి, సిద్ధయ్య స్వామి, కక్కయ్య ముత్తమ్మ నలుగురు కూర్చొని భోజనం చేసి అప్పుడు నాయన గారు ముత్యమ్మ తల్లికి వరం ఇస్తాడు. ఈ సూర్యుడు చంద్రుడు ఉన్నంత కాలము మీ పేరెలుగు కక్కయ్య ముత్తమ్మ, ముందు పూజలు మావి వెనుక పూజలు మీ అని అభయమించిండు. అప్పుడు వాళ్ళు కూడా బ్రహ్మంగారి దగ్గర అనేసి గురు ఉపదేశం అందుకొని ప్రజలకు కలియుగము జరిగింది జరగబోయేది బోధిస్తున్నారు. ఆనాడు అనేది బ్రహ్మంగారి దగ్గర వచ్చేసి 12 సంవత్సరాలు పంచగాసిన సిద్ధయ్య స్వామి, 12 సంవత్సరాలకు మోక్షముంది సిద్ధయ్య స్వామి. ఈ కక్కయ్య స్వామి ఒక గంటకే, ఒక నిమిషానికే బ్రహ్మంగారి దగ్గర మోక్షం సాధించగలిగింది. సూక్ష్మంలో మోక్షం పొందింది ఒక కక్కయ్య స్వాముల వారు మాత్రమే. ఇది నాయన గారి చరిత్ర. ఇక్కడ కక్కయ్య స్వాముల వారు సమాధి చేయడం జరిగింది. నాయన గారు భార్య ముత్తమ్మ గారు ఇక్కడ సమాధి చేయడం జరిగింది.
మొత్తం ఆమె భార్య అక్కయ్య తలకాయ.
నాయన గారి చరిత్ర.
ఇంకోటి, కనకయ్య గారు ముత్తమ్మ గారు జన్మించి పాపాలు ఎందుకు జరగలేకపోతుంది ఈ లోకం?
అడిగి చిల్లు అడిగి
అన్ని లోకాలలో అన్ని గోపురాలు గుళ్ళు అన్ని కట్టుకుపోతున్నారు.
ఇస్తాడు,
భగవంతుడి గురించి చెప్పారు.
వినండి, ఆయన బోధన వినండి.
కాసేపు వింటారా? కాకపోతే మీరు పద్ధతిలోనే చేసుకోండి. మేము గురుగారు మాట్లాడుతున్నాం.
వింటాం వింటాం.
ఇక్కడ భారతదేశంలో అన్ని గోపురాలు గుళ్ళు అన్ని కుల మతాలుగా కట్టుకుంటున్నారు. అన్ని ఆశ్రయాలలో దానాలు ధర్మాలు జరుగుతున్నాయి, అన్న భోజనాలు అన్ని జరుగుతున్నాయి. ఇంత బోధ కలిగి ఇన్ని కలియుగానికి ఇంత చక్రాలు తెప్పించిన కంకే గారిని, ముత్తయ్య గారిని దేవాలయములు ఎందుకు జరగపోతలేకపోతున్నారు గురువు గారు?
స్వామి ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు కానీ ఆనాడు కానీ ఈర బ్రహ్మేంద్ర స్వామి ఏం చెప్పిందంటే కులము మతం అనేది ఏం లేదు స్వామి, జగతమంతా కూడా ఒకటేను. ఈ కులము మతము మనం పెట్టుకునేది కానీ ఇంకొకరు పెట్టింది ఇంకొకరు పెట్టింది అనేది కాదు. దేశమంతా కూడా కక్కయ్య స్వామి ముత్తమ్మ గుళ్ళు వచ్చేసి ఇప్పటికే ఒక 10-15 దేవస్థానాలు ఉన్నాయి. ఈ 10-15 దేవస్థానాలు కాకుండా ఈ దేవస్థానాల్లో కూడా ప్రతి చోట కూడా నిత్యాన్నదానం అనేది కూడా జరుగుతూనే ఉంది. నిత్యాన్నదానం అనేది జరుగుతూనే ఉంది.
జరుగుతుంది.
అయితే
చెప్పిన మాట జరుగుతుంది.
ఇంకా మనం ఎక్కడెక్కడైతే ఉన్నామో గంగాదేవి వంశంలో ఎక్కడెక్కడైతే దేవాలయాలు ఉన్నాయో ఎవరో వచ్చినా సరేను మన చేతుల పిడికెడున్నా అర్ధ పిడికెడున్నా దానం ధర్మం చేస్తే ఒక రోజు మనకు బ్రహ్మంగారు చెప్పినట్టు మన నీటిలో మన కంటిలో అంటే కలియుగం లోపల గంగాధర వంశానికి ఏమిచ్చిందంటే కలియుగం లోపల కంటి నీరులో రక్తమై కాదు అని సాకర ఓడుకోవాలంటే మనం ఈ ముత్తమ్మ గారిది ఈ కంకయ్య గారి దేవాలయ గుళ్ళు ప్రతి గ్రామంలో నిర్మిస్తే మనకు ఆ మోక్షం అనేది తొలగిపోతుంది అనేది మేము మీ గురువు ద్వారా తెలియజేస్తున్నాం.
ఇప్పటికి కూడా ఎస్సీ కులంలోనే వచ్చేసి 29 మంది దేవతలు ఉన్నారు. ఒకరిద్దరు కాదు, 29 మంది దేవతలు ఉండరు.
దేవతలు చెప్పండి.
అయితే ఈ గుళ్ళు కట్టేది అనేది ఒక కులానికి సంబంధించింది. దేవుడు అనేది ఒక కులానికి సంబంధించి, అది ఏ కులమైనా కావచ్చు, ఏ దేవుడైనా కావచ్చు, మనం మొక్కి రావాలి.
కాదు,
ఒక దేవునికే మొక్కాలా, ఆ దేవునికే మనం టెంకాయ కొట్టాలనేది లేదు. దేవునికి అనేది ఏం చెప్పిండు, నా దగ్గరికి వచ్చేవారు ఏ కులమైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, నచ్చిన ముక్కలు వెళ్ళొచ్చు అని చెప్పి ఆయన గారు చెప్పింది. ఒక ఎస్సీ కులంలోనే 29 మంది దేవతలు ఉన్నారు అనమాట.
దేవతలు
దేవతలు
దేవతలు ప్రతిష్ట చేసిన దేవతలే ఆ
పేర్లు దేవతలు,
ఎక్కడా లేరనమాట, ఏ కులంలో కూడా లేరనమాట.
లోకములో కలిగించిన వాళ్ళే.
ఒక ఎస్సీ కులంలోనే 29 మంది దేవతలు ఉన్నారు.
దేవతల పేర్లు
దేవతలు పేరు కొంతవరకు మనకు తెలుసు.
తెలిసిన వాడికి చెప్పండి.
అది సమయాలు కాదు, ఈ సమయం చంద్రకాంతుల వారు అచలపీఠ వాళ్ళు వచ్చి ఆ గుడి అమ్మవారిని నిర్మాణం చేసి అక్కడ పూజారిగా నేనే ఉంటాను. మా కుటుంబం అంత పూజారిగా ఉంటాం. మా గురువు ఉపదేశం పొలమూరు సుధాకర్ రెడ్డి గారు అచ్చలపీఠ బోధ వాళ్ళ సేమ్ ఈ చక్రము, ఈ బ్రహ్మంగారి చక్రము, అక్కడ మా గురువు గారి చక్రాలు రెండు సేమ్. కాబట్టి అందుకే ఇంత దూరము భగవంతుని తేలాడుకోవాల్సిన అవసరం లేదు. భగవంతుడు మళ్ళీ తేలాడుకున్నామంటాడు. ఇప్పుడే గుర్తుపెట్టుకోండి మీరు, ఏ భగవంతుని మనం తేలాడుకోవాల్సిన, భగవంతుని మనలో ఎప్పుడే భగవంతుడే మన దానికి వచ్చి మేము రాము నా చోటకని చెప్తాడు. కానీ అది మర్చిపోకండి మీరు ఎప్పటికైనా. ఇప్పుడు మనం ఒక ఉదాహరణకి ఏంటంటే, ఇంటికాడ పిల్ల ఉందని మన చూడడానికి కాదు, అవతల వాళ్ళు చెప్తారు వాళ్ళ ఇంటికాడ పిల్ల ఉందమ్మా, మంచి సంబంధాలు ఉంటాయి మంచిది అంటే. మనకు కూడా మనకు ఏనాడైనా మనకి ఏం కలగాలంటే ఎవరికో ద్రోహం చేయవలసిన కర్మలు పెట్టుకోకండి. అది చూస్తే పోదు, కడితే పోదు. పూర్వజన్మలో మనం పోయేటప్పుడు కూడా పిలిస్తే పనికి రాకుండా పోలేమవుతాం. కాబట్టి మనం అటువంటి కర్మలు ఏ కుటుంబాలు అయినా ఎవరు అయినా ఏదంతా లేదు పెట్టుకోకుండా మంచి సరదానంగా ఉంటే, ఒక వాన కురిస్తే ఏ విధంగా ఇత్తనం మొలకెత్తుందో మనం ఏ విత్తనం ఎట్లా మొలకెత్తది, భగవంతుడు కూడా మనం అట్లా మొలకెత్తాం అనేది నిర్మించుకోండి మీరంతా.
ఒకటి స్వామి, మనం కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్క మానవ జనాన్ని ప్రతి ఊర్లో కూడా ప్రతి పల్లెలో కూడా ఒక వీర బ్రహ్మేంద్ర స్వామి, గోవిందమ్మ తల్లి, ఈశ్వరి మాత, కక్కయ్య ముత్యమ్మ తల్లి, ప్రతి ఏ దేవుడైనా కావచ్చు, ప్రతి ఊర్లో కూడా ఒక దేవాలయం ఉంటే మనకు దానికంటే సంతోషం ఇంకొకటి లేదు.
మరి అట్లా చేయకుంటే
జై బోలో కక్కయ్య స్వామికి, జై బోలో ముత్తమ్మ అమ్మవారికి. మరి ఆ గురువులు చెప్పినట్టు మీ ఊర్లలో చేస్తారా ఏర్పాట్లు?
త్వరలో మన జనాలు వచ్చినాం కదా, త్వరలో మనం
ఇవన్నీ
చేతలా చేతలా చెయ్యరు.
అమ్మవారికి ఫస్ట్ చేయడానికి మన కుట్ర ఉంది. మేము మీద అన్నదానాలు.
చేయాల్సిందే, తప్పదు మనం.
Please subscribe Parthu news channel. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.